అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. DSC school assistant social studies preparation చేస్తున్నటువంటి నా విద్యార్థులందరికీ, యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆన్లైన్ క్లాసులు చూస్తున్నటువంటి నా విద్యార్థులందరికీ, ప్రత్యక్షంగా పరోక్షంగా నా పర్యవేక్షణలో ఉన్నటువంటి నా విద్యార్థులందరికీ కూడా APDSC point of వ్యూలో, మన స్కూల్ అసిస్టెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంతిమ ఘట్టం అనేటువంటిది సిద్ధమైంది. ఈ అంతిమ ఘట్టాన్ని మనం చాలా పకడ్బందీగా వ్యూహాత్మకంగా ముగించాలి. 2.5 గంటల సినిమాలో మనకి చివరి అరగంట లేకపోతే చివరి పావు గంట క్లైమాక్స్ ఏదైతే ఉంటుందో అది చాలా ఆహ్లాదకరంగా, ఆనందంగా, మనలో ఒక ఉత్సాహాన్ని నింపే విధంగా థియేటర్ నుంచి బయటకు వచ్చి పోయేటప్పుడు అరే భలే ఉందరా అన్నంతగా ఉండాలి. అంటే క్లైమాక్స్ అనేవి ఎంత కీలకమో ఎంత ముఖ్యమో తెలుసుకోవడానికి ఈ విషయం చెప్తున్నాను. ఇప్పుడు మన కథ క్లైమాక్స్కి వచ్చిందనమాట. ఈ క్లైమాక్స్లో మనం ఏం చేయాలి అనేది మీకు చెప్పడం కోసం, అలాగే గ్రాండ్ టెస్ట్ టైం టేబుల్ ఇవ్వడం కోసం, దానికి మిమ్మల్ని సిద్ధం చేయడం కోసం, మానసికంగా శారీరకంగా ఇతరత్ర అంశాల పరంగా మిమ్మల్ని రెడీనెస్ చేయడం కోసం ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు వచ్చాను విద్యార్థులారా. సరే, మనం టాపిక్లోకి వెళ్ళే ముందు మీకు అందరికీ తెలుసు, మనం ఎగ్జామినేషన్ బ్యాచ్ ఆన్లైన్ మన school assistant social studies batch అనేటువంటిది సెప్టెంబర్ 5 తారీఖున ప్రారంభించుకున్నాం. ఉపాధ్యాయ దినోత్సవం రోజున 2024లో సెప్టెంబర్లో ఎగ్జామ్ రాశారు. సెప్టెంబర్ తర్వాత అక్టోబర్, నవంబర్లో 3 నెలల్లో మీకు చక్కగా ఈ ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి పరీక్షలు మీకు పెట్టడం జరిగింది. సో అప్పుడు ఫ్లో ఒక రకంగా ఉందన్నమాట. అంటే టెట్ ఎగ్జామ్ అయింది, దాన్ని సైమల్టేనియస్గా DSC exam వచ్చేస్తుంది, వచ్చిన తర్వాత దూకుడికి వెళ్ళిపోవాలని మనం అనుకున్న పిల్లలందరూ కూడా ఎగబడి ఎగబడి చదివేశారనమాట. ఆ సమయంలో మీరందరూ కూడా మీరే అంటే ఆ గ్రాఫ్ చెప్పాలంటే రయ్యన పైకి వెళ్ళిపోయిందనమాట గ్రాఫ్. అంటే సెప్టెంబర్లోను, అక్టోబర్లోను, నవంబర్లోను. ఇంకా తర్వాత ఏమైందంటే DSC లేట్ అవ్వటం లేట్ అవ్వటం లేట్ అవ్వటం జరుగుతూ వచ్చింది. అయినా కానీ నేనేం చేశాను, మిమ్మల్ని అందరినీ ఎలర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఎక్కడికి నా పిల్లలందరూ జారిపోతారేమో, ఎక్కడ నా పిల్లలు చదవకుండా ఉండిపోతారేమో, ఎస్కేప్ అయిపోతారేమో అనే ఉద్దేశంతో 100 రోజుల ప్రణాళికను మనం అక్కడ స్టార్ట్ చేసుకున్నాం. అమ్మా ఇక్కడికి వచ్చా ఇలా డిసెంబర్ 10న 100 రోజుల ప్రణాళికని ప్రారంభించుకున్నాం. సో ఆ 100 రోజుల ప్రణాళికని మీలో చాలామంది త్రికరణ శుద్ధిగా నా మీద ఉన్నటువంటి నమ్మకంతో అనుసరించారు. మధ్యలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు, శారీరకంగా, మానసికంగా, చెట్లు తివాట్లు అన్నీ తిన్నా కానీ అరే సార్ ఎగ్జామ్ పెట్టాడు మనం రాయాలి. సరే DSC గురించి మొత్తం డ్రై పీరియడ్ నడుస్తుంది అప్పుడు. డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి నెలలో మొత్తం, ఫిబ్రవరి మొన్నటి వరకు కూడా అదే కథ కదా. DSC గురించి మర్చిపోయేటటువంటి స్థితికి అందరూ వెళ్ళిపోయారు. కానీ మీలో ఒక 20%, 15% విద్యార్థులు వాళ్ళు ఆ డ్రై పీరియడ్లో కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వచ్చారు, కష్టపడ్డారు. ఎందుకంటే అది కష్టం అంటే ఇప్పుడు పడుతున్న కష్టం వేరు, ఆ డ్రై పీరియడ్లో కష్టం వేరు. ఇప్పుడు పడేది మామూలు, నేను పెద్దగా పట్టించుకోను. ఆ డ్రై పీరియడ్లో చదివారు చూసారా, అది కష్టం అంటే. ఎందుకంటే అప్పుడు ఎవడు చదవడు, సరే అది పక్కన పెట్టండి. అప్పుడు చదివేలాగా కూడా సిచ్యువేషన్ ఉండదు, ఏది అనుకూలించదు మనకి. కానీ నిలబడ్డాం, నిలబడి అలాగే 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 దాన్ని కొనసాగించుకుంటూ వచ్చాం. ఈ మధ్యనే జస్ట్ ఒక 1 వీక్ బ్యాక్ మన 100 డేస్ ప్లాన్ కంప్లీట్ చేసుకోగలిగాం. అంటే పిల్లలు రాయట్లేదు, కానీ రాసేలేక ఎగ్జామ్స్ని మెల్లమెల్లగా మెల్లమెల్లగా పెట్టుకుంటూ మొత్తానికి 100 డేస్ ప్లాన్ మీ చేత త్రికరణ శుద్ధిగా పూర్తి చేయించగలిగాను. మళ్ళీ అది సరిపోదన్నట్టుగా 100 డేస్ ప్లాన్లో మళ్ళీ పూర్తిగా మీరు లైన్గా వెళ్ళిపోతారేమో అనే ఉద్దేశంతో మళ్ళీ మధ్యలో రివిజన్ exams ఇచ్చాం. 6th, 7th, 8th నుంచి రివిజన్ exams ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇది కూడా సరిపోదు అన్నట్టుగా మళ్ళీ ఇంకొక టైం టేబుల్లో మాకు 10th class new exams time table కూడా ఇచ్చి అందులో ఒక ఎగ్జామ్ 2 exams పెట్టడం జరిగింది. అంటే ఇలాగా ఒక టాస్క్, ఒక రూట్ మ్యాప్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. మీరు 100 డేస్ ప్లాన్ని కంప్లీట్గా గవర్నమెంట్ ఇచ్చినటువంటి DSC సిలబస్ని మొత్తం కంప్లీట్ చేయడానికి 100 డేస్ ప్లాన్ అనేటువంటి ఒక ప్రణాళిక మనం వేసుకుని దాన్ని త్రికరణ శుద్ధిగా పూర్తి చేయగలిగారు. అలా ఎవరైతే పూర్తి చేశారో, ఎవరైతే వాళ్ళు అలాగే ఫ్లోలో ఉండిపోయారో వాళ్ళందరూ కూడా ఈరోజు రెట్టించిన ఉత్సాహంతో ఉంటారు. వాళ్ళు ఉండాలి కూడా, ఉంటారు. వాళ్ళని చూసి మనం అసూయ పడవలసిన అవసరం కూడా లేదు. ఎందుకంటే డ్రై పీరియడ్లో వాళ్ళు చదివారు, శూన్య దశలో వాళ్ళు నిలబడగలిగారు, అగమ్య గోచరమైనటువంటి స్థితిలో వాళ్ళు నిలబడి మెల్లగా చదువుకోగలిగారు, సాధ్యమైనంత వరకు ఎఫెక్ట్ పెట్టగలిగారు. మీకు తెలీదు, నా పిల్లలు పడేటువంటి కష్టాలు వాళ్ళ మాటల ద్వారా నిజంగా నన్నే ప్రేరేపిస్తూ ఉంటాయి. ఎందుకంటే డ్యూటీస్ చేసుకుంటూ అహర్నిశలు ఆ డ్యూటీ మీద దృష్టి పెడుతూ కూడా దొరికినటువంటి గంటనో, 2 గంటలనో, 3 గంటలనో వదలకుండా చదివినటువంటి విద్యార్థులు ఎంతోమంది ఉన్నారు. మనం అనుకుంటుంటే అరే మనం చదివేసాము, అదే రాలేదు, ఇది రాలేదు, ఇది రాలేదు, ఉంటే లేకపోతే చదివేద్దాం, లేకపోతే దున్నేద్దాం అంటాం. కానీ అవన్నీ నోటి మాటలే. కానీ వీళ్ళు అలా కాదు, ఇంకేం లేదు, అక్కడ ప్రణాళిక ఉంది, చదవాల్సింది చాలా ఉంది కదా. 100 డేస్ ప్లాన్లో ఈ సిలబస్ మొత్తం ఇచ్చేసాం మనం. మొత్తం జీకేతో సుద్దా మొత్తం అన్ని కాన్సెప్ట్ల మీద ప్రణాళికలు ఇచ్చేసుకున్నాం. 6th నుంచి ఇంటర్ వరకు కంటెంట్, జీకే, మెథడాలజీ, సైకాలజీ, విద్యా దృక్పథాలు, కరెంట్ అఫైర్స్, ఇలా రకరకాల మొత్తం అన్నీగా మనం ఇంత ముందు కదా మనం చదవాలనే తాపత్రయంతో ఎన్ని ఆటంకాలు ఎదురైనా చదివారు. అలా చదివినందుకు మీరందరూ ఏ విధంగా ఈరోజు ఉన్నారో ఒక్కసారి మీరు తలుచుకుంటే రెట్టించిన ఉత్సాహంతో మీరు ఉన్నారు. అది కారణం కేవలం మీరు చదవటం మూలంగా వచ్చినటువంటిది. అలాగే మధ్యలో నేను మళ్ళీ ఏమైనా కొత్త exams ఇచ్చినా, రివిజన్ exams ఇచ్చినా పాపం చదివారు. కొంచెం ఆలస్యంగా చదివినా కంప్లీట్ చేయగలరు. అంటే నేను ఎగ్జామ్ పెట్టినా మీరు రాయలేదు, ఒక 10%, 9%, 15% రాయగలిగారు. మిగతా 15% చదివి రాశారు.
ఈ నెలలో పెట్టిన ఎగ్జామ్ తర్వాత రాశారు. అక్కడ ఆల్రెడీ నేను లేట్గానే పెట్టాను, 15-20 రోజుల పాటు లేట్గానే పెట్టాను ప్రతి ఎగ్జామ్ కూడా. అంటే చివరికి వచ్చేది కారణం ఏంటంటే చదివి రాస్తారు నా పిల్లలు, చదివి రాస్తారు, టైం ఉంటుంది కదా. అట్లాగే పాపం నేను ఏదైతే ఎక్స్పెక్ట్ చేసినా అలాగే దానికంటే మించి మీరు ఎగ్జాము చాలా నిబద్ధతగా చదివిన తర్వాత రాయటం అనేటువంటిది ఎంతో ఉత్సాహాన్ని, ఆనందాన్ని ఇచ్చింది విద్యార్థులారా. ఇట్లాగ మీరు నిబద్ధతగా పనిచేశారు కాబట్టి ఈరోజు భగవంతుడు మన కష్టాన్ని, మన శ్రమని, మన పడుతున్నటువంటి దీన్ని అంతా అర్థం చేసుకునేమో బహుశా ఆ నోటిఫికేషన్ మనకు వచ్చింది. 45 రోజులు ఎగ్జామ్ అని. సరే, 45 రోజులు ఉంటుందా లేకపోతే 60 రోజులు టైం ఉంటుందా అంటే నేను వీడియో చేశానంటే దాని గురించి నేను చెప్పలేను. 40 రోజులు సమయం అంటే ఈ సమయం సరిపోతుంది మీకు. ఎందుకు సరిపోతుంది అంటే మీరు గతం నుంచి ప్రిపరేషన్లో ఉన్నారు. మీకు ఇంకొక విషయం చెప్పాలి, సెప్టెంబర్ 5 కాదు, 2019 డిసెంబర్, అప్పుడు 2019 నవంబర్ అనుకుంటాను, 2019 నవంబర్ నుంచి కూడా మీలో చాలామంది మా శిక్షణలో ఉన్నారు. అంటే అదంతా లెక్కేసుకుంటే ఇంకా చెప్పుకుంటే చాలా పోతుంది. అంటే ఇవన్నీ కూడా మీరు చదువున్నారు కాబట్టి ఈరోజు ఒక మంచిగా అభ్యాసనం చేసే స్థాయికి, అర్థం చేసుకునే స్థాయికి వచ్చారు. ఇంతవరకు ఒక ఎత్తు. ఇప్పుడు కథ ఎక్కడికి వచ్చింది? క్లైమాక్స్కి వచ్చింది. ఇక్కడ మీరు గట్టిగా ఉండాలి, ఇక్కడ మీరు నిలబడగలగాలి. అర్థమైంది విద్యార్థులారా? చెప్తున్నాను కదా, మీ జిల్లాల్లో ఖచ్చితంగా 10 పోస్టులు ఉంటే మొదట 5 మీయే. ఎవరైతే ఇలా చదువున్నారో వాళ్ళకే ఉంటాయి, మిగతా 5 మిగతా వాళ్ళకి ఉంటాయి. అందులో 100% ఎందుకంటే చదువున్నారు కాబట్టి. ఇలా ఎవరు చదివినా, అంటే ఇది నేను చెప్పాను నా విద్యార్థులే కాదు, ఏ విద్యార్థులు అలా డ్రై పీరియడ్లో చదివినా వాళ్ళ సక్సెస్ రేటు టాప్ 10లోనే ఉంటుంది, అందులో డౌట్ ఏం లేదు. ఇక 10 పోస్టులు ఉన్నాయంటే ఖచ్చితంగా మొదట 5 పోస్టులు వాళ్ళే పట్టుకెళ్ళిపోతుంటారు, మిగతా 5 పోస్టుల కోసం మనలాంటి వాళ్ళు పోటీ పడతారు తర్వాత. అంటే వాళ్ళకు వస్తాయి, ఇప్పుడు చదివిన వాళ్ళు కూడా వస్తాయి. అంటే వాళ్ళు పెట్టేటువంటి ఎఫెక్ట్ బట్టి, శ్రద్ధ బట్టి వస్తుంది. సో ఇట్లాగ మనం ఈ 100 డేస్ ప్లాన్ని త్రికరణ శుద్ధిగా కంప్లీట్ చేసుకోగలిగాం. అంత సిలబస్ అంతా ఒక రౌండ్ వేయగలిగారు మీరు అందరూ కూడా. ఇప్పుడు మన కథ క్లైమాక్స్కి వచ్చింది, అంతిమ ఘట్టానికి వచ్చింది. మరి ఇప్పుడు ఏం చేయాలి అనేది ఒక్కసారి మనం మాట్లాడుకుందాం దాని మీద. మీకు ఇప్పుడు ఈ అంతిమ ఘట్టానికి సంబంధించి కథ క్లైమాక్స్కి వచ్చింది కాబట్టి ఈ క్లైమాక్స్కి సంబంధించి ఏం చేయాలి, ఎలా ఉండాలి అనే దాని మీద కొన్ని విధానాలు మనం డిసైడ్ చేసుకోదాం. ఏంటంటే మొట్టమొదట మీరు ఇక్కడ అంతర్దృష్టితో సాగాలి. ఏంటి అంతర్దృష్టి? సేమ్ అభ్యాసనంలో ఉన్నదే, నేను కొత్తగా ఏం చెప్పేది కాదు. అభ్యాసనంలో అంతర్దృష్టి సిద్ధాంతం ఏం చెప్తుంది మనకి? మొత్తం అంతా చదవాలి, మొత్తం అంతా చదవాలి, విభాగాలుగా అనేటువంటిది ట్రై అండ్ ఎర్రర్. అదంతా ఇప్పటివరకు మనం అలాగే వెళ్ళాం, చిన్న చిన్న విభాగాలుగా, చిన్న చిన్న విభాగాలుగా, 2 యూనిట్లు, 3 యూనిట్లు, 1 యూనిట్, 1.5 యూనిట్, 2 అలా విభాగాల వారీగా చదివించుకుంటూ వచ్చాను ఇక్కడ వరకు. వీళ్ళందరూ చదివారు. కానీ ఇప్పుడు మొత్తం అంతర్దృష్టి మొత్తం చదవాలి. దానికి మీరు రెడీ అయిపోయి ఉన్నారు. ఎందుకంటే అనేక రౌండ్లు, అనేక విభాగాలు, ఒక్కొక్క యూనిట్ని పట్టుకుని 4-5 యాంగిల్లో మీరు exams రాశారు. ఎందుకంటే మన టెక్స్ట్ బుక్స్ అవే, ఎన్నిసార్లు చేతే అవే చదవాలి, ఎన్నిసార్లు బిట్లు ఇచ్చినా అవే ఇచ్చుకోవాలి. మనం ఆ టాపిక్ మీద డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్లో మనం ప్రశ్న చేస్తున్నారు. అలాగే మీరు ఇతరత్రా కూడా ప్రశ్న చేసి మీరు నిలబడగలిగారు. ఎందుకంటే మా exams రాసినటువంటి పిల్లలు, నా దగ్గర శిక్షణ తీసుకున్న పిల్లలు వేరే చోట రాసినా కూడా టాప్లో ఉండగలుగుతున్నారు. ఎందుకంటే కారణం ఈ మీరు చదివినటువంటి విధానం అలా ఉన్నది కాబట్టి మీరు అలా స్కోర్ చేయగలుగుతున్నారు. దానికి వీళ్ళందరికీ కూడా అభినందనలు దానికి. అయితే అదంతా వేరు, ఇప్పుడు అసలైంది వేరు. ఇప్పుడు మీరు ఎలా ఉంటారు, ఎలా నిర్ణయించుకుంటారు, ఎలా వెళ్ళబోతున్నారు అనేదే మన యొక్క క్లైమాక్స్, మన యొక్క సినిమాని సూపర్ డూపర్ హిట్ చేసేటువంటి క్లైమాక్స్ అని ఇక్కడ నిర్ణయించబడుతుంది అనమాట. దాన్ని మనం చేయాలంటే ఖచ్చితంగా మొదటి ఫార్ములా అంతర్దృష్టితో సాగాలి. మొత్తం చదివిన తర్వాత మీరు ఆ గ్రాండ్ టెస్ట్లు రాయటం మూలంగా ఆ ప్రశ్న ఎదురైందంటే, అంటే ఒక టాపిక్ నుంచి ఒక ప్రశ్న ఎదురైందంటే దాని తాలూకు బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మీ మైండ్లోకి రావాలి. అదే అంతర్దృష్టి అంటే. అర్థమైంది విద్యార్థులారా? ఒక టాపిక్ సంబంధించి ఒకటి వచ్చిందంటే దాని బ్యాక్గ్రౌండ్ అంతా మనకి కనపడాలి, మన కళ్ళల్లో కనపడాలి, మన ఆలోచనలో ఉండాలి, మన మొత్తం అంతా అది కనపడాలి, దాని బ్యాక్గ్రౌండ్ అంతా తెలియాలి. అంటే దానికి సంబంధించినటువంటి ఒక ప్రశ్నకు సంబంధించినటువంటి 4-5 అంశాలు, 4-5 చాప్టర్లు మన మైండ్లో ఉండాలి. అది అంతర్దృష్టిలో ఉండాలి. అలా ఉంటుందంటే ఉంటుంది. ఎప్పుడైతే మీరు విభాగవారీగా చదివారో అప్పుడు ప్రతి అంశం మీద మనకు అంతర్దృష్టి అనేటువంటి, అప్పుడు ఎప్పుడైతే మనకు అంతర్దృష్టి వచ్చిందో అక్కడ ఇచ్చినటువంటి 4 ఆప్షన్స్ని కూడా ఏది చూడము, మిగతా 3 ఏం చూడము, రైట్ దీనికి ఇదే ఆన్సర్, అది ఎక్కడ ఉంది, 1లో ఉందా, 2లో ఉందా, 3లో ఉందా, 4 ఏలో ఉందా, బిలో ఉందా, సిలో ఉందా, డీలో ఉందా, పెట్టేయటం, పక్క నెక్స్ట్ బుక్కి వెళ్ళిపోవడం, అలా అయిపోతుంది మన మైండ్. మీలో చాలామందికి ఈ పాటికి అలా అయిపోయింది. అసలు కాదు ఇప్పుడు ఉంది ఇక అది అలవాటు చేసుకోండి. అలాగే నెల రోజుల సమయం ఉంది కాబట్టి లోటుపాట్లను సరి చేసుకోవాలి. ఇక్కడ చెప్పాను కదా, ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఇక్కడి నుంచి జరగబోయేది మరొక ఎత్తు. క్లైమాక్స్కి వచ్చిన తర్వాత లోటుపాట్లు సరి చేసుకోవాలి. ఎంత పోటుగాడికైనా సరే ఏదో ఒక లోపం అనేటువంటిది ఉంటుంది, ఎక్కడో ఒక చోట డిఫాల్ట్ అనేటువంటిది ఉంటుంది, ఎక్కడో మనకు తెలియకుండా అది ఉంటుంది అనమాట. అది మనం తెలుసుకునేటువంటి అవకాశం ఇప్పుడు భగవంతుడు మీకు ఇచ్చాడు. ఈ 40 రోజులు, ఈ 30 రోజుల్లో ఎక్కడ మనకి డ్రాబ్యాక్ ఉన్నది, ఎక్కడ బలహీనత మనకు కనపడుతుంది చదివే అంశాల్లో అనేది చూసుకుని ఆ లోటుపాట్లను సరి చేసుకోవాలన్నమాట. ఎప్పుడు మీకు తెలుస్తాయి, ఒక గ్రాండ్ టెస్ట్ రాసినప్పుడు లేదా మన సెప్టెంబర్ నుంచి ఉన్నటువంటి మన exams మీరు రాశారు, మళ్ళీ రాస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు కాబట్టి అరే ఇది రెండుసార్లు రాసినా కూడా మళ్ళీ చేయలేకపోయినేంటి అనేటువంటిది అనిపిస్తుంటుంది. అంటే లోటు ఉంది, ఎక్కడో లోపం ఎక్కడో కనపడుతుంది మనకి. ఈ ప్రశ్నలు వచ్చినప్పుడు ఈ టాపిక్ మీద సార్ ప్రశ్నలు ఇస్తుంటే మనం ఎక్కడో తడబడుతున్నాం. చేసిన పరీక్ష అయినా సరే మళ్ళీ రెండోసారి చేస్తుంటే తడబడుతున్నాను ఏంటి అంటే అక్కడ నీకు లోపం ఉన్నట్టే కదా. ఏ మెథడాలజీలో ఏదో ఒక టాపిక్, లేకపోతే సైకాలజీలో ఏదో ఒక టాపిక్, విద్యా దృక్పథాలు ఏదో ఒక టాపిక్, ఆ ప్రశ్నల మీద రాసిన పేపరే ఓ 2-3 నెలల తర్వాత మళ్ళీ రాస్తుంటే, లేదు ఇంకొక చోట రాస్తున్నప్పుడు తడబడుతుంటే అది లోపం అవుతుంది కదా. మరి అలాంటి లోపాలు సరి చేసుకునేటువంటి సమయం ఇది ఇప్పుడు వచ్చిందనమాట. ఓకే విద్యార్థులారా, ఇది మీరు అనుసరించవలసిన విధానం. ఇక తర్వాత చివరి నుంచి మొదటికి పోతూ ఉండాలి మీరు. అంటే అంటే చాలాసార్లు చెప్పాను, రివర్స్ రీడింగ్ అని చెప్తూ ఉంటాను. సరే, అదే టైటిల్తో మళ్ళీ సినిమా విడుదల చేయకూడదు కదా, టైటిల్ మార్చాను అంతే. అంటే సాధారణంగా మనం ఒకటో పేజీ నుంచి 200 పేజీకి వెళ్తూ ఉంటాం, అది ఓకే. ఇప్పుడు మీరు 200 పేజీ నుంచి 1వ పేజీకి రావాలి అంటే రివర్స్లో చదువుతూ రావాలి. ఎప్పుడైతే అటు ఇటు ఇటు అటు చదివేశారో అప్పుడు మీకు అది బాగా ఉపయోగపడుతుంది విద్యార్థుల. అలాగే మీరేం చేయాలి, Text Book తీసుకోవటం, కళ్ళు మూసుకోవటం, ఎలా ఓపెన్ చేయడం, ఆ పేజీ అంతా చదువుకోవడం, ఇది చదివేశాను కదా అని మళ్ళీ కళ్ళు మూసుకోవటం, మళ్ళీ అబ్బర కాదు అబ్బర అంటాం, ఓ ఇలా అనుకోవడం, ఏదో ఒక పేజీ ఓపెన్ అవుతుంది, ఈ పేజీని ఇదా ఓకే ఓకే అంటే ఎలా ఉండాలంటే అలా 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 పేపర్ తిరిగేసేసి ఇలాగ ఉండాలన్నమాట. అంటే మీలో 90% అలా ఉండరు, కానీ ఉన్న వాళ్ళు ఉంటారు 10%. ఈ పాటికి అలా రెడీ అయిపోతారు అనమాట. సిక్స్త్ క్లాస్ చూస్తారు, ఇలా సిక్స్త్ క్లాస్ ఇలా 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 అలా పడేస్తారు అనమాట. అది వస్తుంది వాళ్ళకి. ఎందుకు వస్తుంది అంటే డ్రై పీరియడ్లో చదివారు కాబట్టి, మనం చదవలేదు కాబట్టి మనం ఆ స్టేజ్కి మనం రాలేమంతే. అంతకుమించి వాళ్ళకి మనకు తేడా ఏమీ లేదు. వాళ్ళు శూన్య దశలో కూడా ఏదో వెతుక్కుంటూ వెళ్ళిపోయారు, డ్రై పీరియడ్లో కూడా ఏదో సాధించాలని డేర్ చేశారు. మనం శూన్య దశలో శూన్యమే కదా ఏమీ లేదని కూర్చున్నాం. అందుకని కొంచెం ఇప్పుడు కొంచెం మనకి మిగతా వాళ్ళతో పోల్చుకుంటే మనకి ఎక్కువ ఒత్తిడి ఉంటుంది వాళ్ళతో కంపేర్ చేసుకున్నాం. ఇక్కడ మీరు ఎవరైనా సరే టెక్స్ట్ బుక్ని మొదటి నుంచి చివరికి చదవడం ఎంత కీలకమో టెక్స్ట్ బుక్ని చివరి నుంచి మొదటికి చదవడం అంతే కీలకం. అలాగే ప్రతి పాఠాన్ని కూడా ఒకటో పేజీ నుంచి 20 పేజీ వరకు మొదటి యూనిట్ ఉందనుకో, చాలాసార్లు చదువుంటారు కదా మీరు. ఇప్పుడు అలా కాదు, 20 పేజీ నుంచి 1వ పేజీ వరకు రివర్స్లో చదవాలి. ఇది మీరు అనుసరించవలసినటువంటి విధానం చివరి దశలో అంతిమ ఘట్టంలో నాటి మనకి. ఇక తర్వాత ఈ అంతిమ ఘట్టంలో కథ క్లైమాక్స్కి వచ్చినప్పుడు, ఈ అంతిమ ఘట్టంలో కథ క్లైమాక్స్కి వచ్చినప్పుడు మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి.
సరే, ఇందాక మనం అనుసరించున్న విధానాలు చెప్పాను. ఇప్పుడు జాగ్రత్తలు ఏంటంటే శక్తికి మించి పని చేయండి. ఎందుకంటే కథ క్లైమాక్స్కి వచ్చింది కాబట్టి శక్తికి మించి పని చేయడం అనేటువంటిది మనకు అలవాటు అవుతుంది. అంటే నువ్వు రోజుకు 6 గంటలు చదివే కెపాసిటీ ఉందనుకో, ఇప్పుడు నువ్వు 10 గంటలు పని చేయాలి. ఎందుకంటే తర్వాత నువ్వు పని చేసినా నీ చేత పని చేయించుకునేవాడు ఎవడు లేడు. నువ్వు ఎంత చూపించాలని అంత ఇప్పుడే చూపించాలి. నీలో ఉన్న సర్వశక్తిని ఒడ్డి పోరాడు, సర్వం ధారపోసే. ఇంకా ఇందులో శక్తికి మించి పని చేయి. అప్పుడు భగవంతుడు, అప్పుడు మొత్తం ప్రపంచం యావత్తు కూడా నీ పాదాక్రాంతం అవుతుంది. భగవంతుడు కూడా నిన్ను చూస్తాడు, చల్లగా చూసారు ఇంత కష్టపడుతున్నాడు, వీడికి ఏదైనా చేయాలనిపిస్తుంది అనమాట. ఇప్పుడు నువ్వు అంత తపన పడి, అంత కసిగా, అంత పట్టుదలగా అహర్నిశలు శ్రమించినప్పుడు, అలాగా ఇప్పుడు ఈ డ్రైప్ ఇప్పుడు ఉన్నటువంటి ఈ సిచ్యువేషన్లో నువ్వు చేయవలసింది శక్తికి మించి పని చేయాలి. అలాగే మరొక జాగ్రత్త, కొత్త బుక్స్ చదవండి. అంటే 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చాలామంది 10వ తరగతి కొత్త బుక్స్ చదవక్కర్లేదు అంటారు. కానీ నేను మాత్రం దాన్ని ఖండిస్తున్నాను, చదివేయండి అంతే. అరే ఏదో అంటారు కదా, నిండా మునుగునోడికి చలి ఏంటి చెప్పండి. ఎన్నో పుస్తకాలు చదివారు, ఈ 4 పుస్తకాల దగ్గర ఎందుకు మనం కక్కుర్తి పడాలా? స్కూల్ అసిస్టెంట్ సోషల్ చదివారు కూడా చెప్తున్నా, ఎందుకు మనం కక్కుర్తి పడాలా? ఏ 4 పుస్తకాలు చదివినోడికి 4 పుస్తకాలు భారం అవుతాయా? ఆలోచించండి. కాబట్టి విద్యార్థులారా ఖచ్చితంగా చదివేసేయండి. 10th class news కొత్త టెక్స్ట్ బుక్స్ ఖచ్చితంగా చదవండి, అందులో ఏమాత్రం డౌట్ లేదు. అలాగే సిలబస్ ప్రకారం చదవండి. రెండోది కొత్త టెక్స్ట్ బుక్స్ని కూడా చదివేసేయండి 100%. అంటే ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇవ్వాలి సార్ అంటే కొత్త టెక్స్ట్ బుక్స్కే ఇవ్వాలి. మిగతా సెకండ్ ప్రయారిటీ మన సిలబస్ ప్రకారం ఓల్డ్ బుక్స్ ఉన్నా ఇంకోటి ఉన్నా చదువుకోవాలి. కానీ ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడు కూడా కొత్త బుక్స్కి ఇచ్చుకోవాలి. అది పాటించిన జాగ్రత్త. రెండోది సూక్ష్మ స్థూల అభ్యాసనం చేయండి. అంటే యూనిట్ యూనిట్లుగా Text Book బుక్లుగా ఎలాగో చదువుతారు మీరు, దాంతోపాటుగా మొత్తం కాన్సెప్ట్ మొత్తం యూనిట్లో లేకపోతే మొత్తం 10 పాఠాల్లో లేకపోతే 20 యూనిట్లలో ఈ ఒక 2-3 యూనిట్ల దగ్గర మన డ్రాబ్యాక్ ఉంటుంది, మొదటే చెప్పాను కదా. అలాంటి డ్రాబ్యాక్ ఉన్నప్పుడు దాన్ని సూక్ష్మంగా స్టడీ చేయండి. అంటే క్షుణ్ణంగా భూతద్దంలో పెట్టి చూడటం అనమాట. అవుట్లుక్ అంటాం, అవుట్లుక్ వేసుకుంటూ కొన్ని వెళ్ళిపోవచ్చు, కానీ ఇది అవుట్లుక్ కాదు, ఇన్నర్ లుక్. మొత్తం అణువణువు గాలించాలన్నమాట. అది ఎక్కడైనా బిట్ ఉందేమో చూడండి. అది ఈ పాటికి మీకు అలవాటు అయి ఉంటుంది. ఎందుకంటే బిట్స్ మనం రకరకాల యాంగిల్ ఇచ్చున్నప్పుడు ఆ ప్యాసేజ్ని, ఆ పారాగ్రాఫ్ని, ఆ పటాన్ని, ఆ మ్యాప్ని, ఆ టేబుల్స్ని అర్థం చేసుకునే కెపాసిటీ వస్తుంది, కాదంటలేదు. కానీ ఏమో ఇంకా మన కళ్ళు కప్పి ఇక్కడ ఎవడైనా దాక్కున్నాడేమో పక్కనే, అడిగాని మన మీద దాడి చేస్తారేమో. ఎందుకంటే ఇది ఒక నల్లమల్ల అడవి లాంటిది, ఇది అమెజాన్ అడవి అటవీ ప్రాంతం లాంటిది అనమాట సిలబస్. మనం తవ్వి కొలిది, మనం వెతుక్కునే కొలిది కొత్త కొత్త జంతువులు వింత వింత ఆకారాలతో కోతలు ఎండపడుతుంటాయి అందులో అమెజాన్ అడవులు. అలాగే ఇది సిలబస్ కూడా అలాంటిది. సో మనం ఎన్నిసార్లు చదివినా కూడా మళ్ళీ పెన్నట్టు గీసినప్పుడు అరే ఇది ఎలా మిస్ అయింది అనిపిస్తుంది మనకి. అలాగే ఏదైనా ఉన్నదేమో సూక్ష్మ పరిశీలన చేసుకోవడానికి స్థూలాభ్యాసనానికి కూడా ఇది సరైనటువంటి సమయం కాబట్టి మీరు ఆ జాగ్రత్తలు పాటించండి. ఇక తర్వాత నాలుగో జాగ్రత్త ఏంటంటే స్వీయ మూల్యాంకనం చేయండి. స్వీయ మూల్యాంకనం అంటే నేను ఎలా ఉన్నాను, ఇంతకుముందు ఎలా ఉన్నాను, అది ఆ టైప్ కాదు ఇక్కడ నేను చెప్పేది. ఏమీ లేదు. ఎలాగా మీరు ఒక రూమ్లో ఉంటారు ఎక్కువ మంది, మీతో పాటుగా మీ ఫ్రెండ్స్ ఎవరో ఒకరు ఉంటా ఉంటారు సాధారణంగా. లేదు లేదు ఒక్కడవే ఉన్నావు అయినా కానీ నీ దగ్గరికి ఏదో ఒక పిల్లవాడు, 10th class పిల్లవాడు ఎవడో ఒకడు వస్తూ ఉంటాడు. సరే ఎవడో రాలేదనుకుందాం, పిలుచుకోవాలి ఎవరినో ఒకరు, రే వీళ్ళు రారా అని పిలాలి. ఆడికి ఒక 9వ తరగతి బుక్స్ 4 ఇచ్చి, రే పుస్తకాలు తీసి అందులో ఏదో పాఠం పేరు అది ఇది చెప్పరా అన్నాడు. ఆడు పుస్తకం తీసి అన్న ఇది అంటాడు. ఇది దీనికి ఆడి పాఠం చెప్పగానే నువ్వు టకటక టకటక ఆ పాఠానికి సంబంధించిన ముఖ్యమైన అంశాలు కూడా చెప్పగలిగే స్థితికి వచ్చేసేది. వచ్చావో లేదో చూసుకో, అది సెల్ఫ్ ఎవాల్యుయేషన్. అదే మీ రూమ్లో కొంచెం బీఈడీ చేసిన వాళ్ళు ఉన్నారనుకో, మరి Text Book మీద ఒక 5 ప్రశ్నలు అడగరా, మొత్తం Text Book అంతా, మొత్తం Text Book అంతా 200 పేజీలు ఉందనుకో, మరి బాబు బాబు ఒక 5 ప్రశ్నలు అడగరా, లేదా ఒక 6 ప్రశ్నలు అడగరా. అటు సైన్స్ వాడు కావచ్చు, అని ఇంకోటి కావచ్చు, ఇంకోటి, లేదా మన సోషల్ కావచ్చు. ఏదో భోజనం చేశారు, భోజనం చేసిన తర్వాత కొంచెం చదవడానికి పొట్ట బరువుగా ఉంటుంది. అలాంటి సమయంలో ఆ పుస్తకం అడిగి ఇచ్చి, ఒరే ఒక 10 ప్రశ్నలు అడిగి, ఎక్కువ వద్దు 10 అంటే ఆడి తీస్తాడు, తీసి 10వ పేజీ నుంచో లేదా 30 పేజీ నుంచో 200 ఏదో అడుగుతాడు. అడిగాడా ఆడు అడగటం లేట్, టక్ టక్కన ఆడి పూర్తి అవ్వకముందే చెప్పేసేయి నువ్వు. ఆ ప్రశ్న ఇంకా పూర్తి అవ్వకముందే ఇది పలానా పేజీలో ఉంటుందిరా, దీనికి సమాధానం ఎదురాలి అంతే. అలాగ నువ్వు సెల్ఫ్ ఎవల్యూషన్, సెల్ఫ్ టెస్టింగ్ అనేటువంటి చేసుకో ఇతరుల ద్వారా. నీకు నువ్వైనా చేసుకోవటం చేసుకోవాలి. ఏదో పేజీ తీయటం, చూడటం, ఇదే రైట్, ఈ పేజీలో పలానా పలానా ఇంపార్టెంట్, పలానా పలానా, ఇటువంటి జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే ఈ అంతిమ ఘట్టంలో మాత్రం మనం అదిరిపోయేలాగా మనం ప్రిపరేషన్ చేసుకోవచ్చు. కథ క్లైమాక్స్కి వెళ్ళింది, తర్వాత విన్నింగ్, ఇంకా డౌట్ ఏం లేదు అందులో విద్యార్థులారా. ఇది మీరు పాటించవలసినటువంటి జాగ్రత్తలు. ఇంకా తర్వాత నేను ప్రకటించవలసినటువంటి గ్రాండ్ టెస్ట్ టైం టేబుల్ ఇది. సో జాగ్రత్తగా మీరు స్టడీ చేసుకున్నట్లయితే మన exams అనేటువంటిది మే 4వ తారీఖున మంచి రోజు చూసి మొదలెట్టాం అనమాట. అప్పటి నుంచి జూన్ 4 వరకు కూడా టైం టేబుల్ ఇచ్చాం. జూన్ 6 ఎగ్జామ్ అనేటువంటిది నా యొక్క నమ్మకం అంతే. నేను డివేట్ అవ్వదలుచుకోలేదు. నేను డివేట్ అయితే మీరే అవుతారు, మొత్తం అంతా వ్యవస్థ అంతా నాశనం అయిపోతుంది. నేను ఎట్టి పరిస్థితుల్లో డివేట్ అవ్వను. ఒకవేళ గవర్నమెంట్ నెల పెంచినా 10 రోజులు పెంచినా మనం అక్కడితో అంతే. ఇంకా జూన్ 6 మన ఎగ్జామ్ అంతే. మీరు కూడా అలాగే ఉండండి, నేను కూడా అలాగే ఉంటాను. ఓకేనా? అలా అనుకున్నప్పుడు మాత్రమే మనం చదవగలుగుతాం. అట్లా ఫిక్స్ చేసుకోండి అంతే. మిగతా ఏమీ నమ్మకండి, ఇబ్బంది పడతారు విద్యార్థులు చెప్తున్నాను. వాయిదా పడుతుందనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో అంటే జరిగే జరుగుతాయి, కానీ జరగదు అని మాత్రం నమ్మండి. అప్పుడే మనం ముందుకెళ్ళగలుగుతాం. సో ఇప్పుడు ఎలాగైతే ఇప్పటివరకు ఎలాగైతే DSC లేదు అనే డ్రై పీరియడ్లో మీరు చదివి ముందుకు వచ్చారు, ఇప్పుడు ఉన్నదని తెలిసిన తర్వాత మీరు చిలిపి చిలిపి ఆలోచన చేయమాకండి. అయ్యో సమయం సరిపోవట్లేదని ఇంకోటనో ఇలాంటి సమయం సరిపోతుంది.
అందరికీ సరిపోదు, అందరికీ 24 గంటలు, మనకి 24 గంటలు. కానీ మనం ఉపయోగించుకోవడం బట్టి ఉంటుంది అది విద్యార్థులారా. సరే, మే 4న మొదటి గ్రాండ్ టెస్ట్ ఉంటుంది మనకి. అంటే 80 మార్కులు, అంటే 160 ప్రశ్నలు మీకు ఇందులో ఉంటాయి. DSC grand testing మొత్తం అన్నీ ఉంటాయి. ఇంకా అందులో జీకే ఉంటుంది, కరెంట్ అఫైర్స్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఇంకా ఆ తర్వాత మే 8, తర్వాత మే 12, మే 16, మే 20, మే 24, మే 28, జూన్ 1, జూన్ 4, అంటే ఒక 3 రోజులు 4 రోజులు గ్యాప్ వచ్చేలాగా మీకు పెట్టాను. యాక్చువల్గా 5 రోజులు పెట్టమని కొంతమంది అన్నారు, 4 రోజులు పెట్టమని కొంతమంది అన్నారు. కానీ ఎవరి మాట వినడం అనేది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే తప్పదు, కొన్ని exams 9 exams కనుక మీకు ఇచ్చినట్లయితే ఇలాగ 4 డేస్ పడుతుంది. మీరు నేను ఇచ్చే సలహా ఏంటంటే, మే 4న సార్ అన్నారు కదా, మే 4నే రాసేయాలని ఆదరా బెదరా పడి చేయమాకండి. కంప్లీట్గా చదివే రాయండి. ఎందుకంటే మే 4 పెట్టిన ఎగ్జామ్ అయినా మీకు అదే జూన్ 4 వరకు ఉంటుంది. అందులో కంగారు ఏం పడక్కర్లేదు. అర్థమైందా? మొదట ఒక మే 4లో మనం పెట్టిన ఎగ్జామ్ ఒక 3 రోజులు ఉంచుతాం, 3 రోజులు ఉంచుతాం. ఆ 3 రోజులు రాయండి. రాయలేకపోతే మళ్ళీ అప్లోడ్ చేస్తాం కదా, అప్పుడు తీరుబడిగా రాసుకోండి. కానీ చదివిన తర్వాత మాత్రమే రాయండి. గ్రాండ్ టెస్ట్ ఇది, నీ జీవితాన్ని నిర్ణయించేటువంటి గ్రాండ్ టెస్ట్లు ఇవి. 9 అడుగులు అనమాట. 9 అడుగులు కరెక్ట్గా పడాలి, కరెక్ట్గా పడాలి. గ్రాండ్ టెస్ట్లో నీకు ఏ పర్సెంటేజ్ వచ్చిందో రియల్ టెస్ట్లో కూడా అదే ఉంటుంది. ఎవరికైనా సరే ఒక 2-3% తేడా ఉంటుందేమో కానీ ఎగ్జాక్ట్ అలా ఉంటుంది అనమాట. కాబట్టి ఎవరైతే గ్రాండ్ టెస్ట్లో బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చుకుంటూ ముందుకెళ్తారో రేపాటి ఇంకా హాయిగా ఉండొచ్చు, ఏ బాధ బందిరి లేకుండా జాబ్ వస్తుంది, సుఖంగా ఉండొచ్చు. సో అటువంటి పొజిషన్కి మీరు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఎగ్జామ్స్ సంబంధించిన పీడిఎఫ్ నేను పెడతాను కాబట్టి చూసుకోండి, లేదా డేట్స్ జస్ట్ నోట్ చేసుకోండి, అంతే, బుర్రలో పెట్టుకుంటే సరిపోతుంది. ఇక విద్యార్థులు చాలామంది గ్రాండ్ టెస్టులు కానీ మిగతా exams సార్ రాయాలి సార్ మీ exams అని అడుగుతున్నారు. చాలా ఒక 4-5 రోజులు ఫోన్స్ వస్తున్నాయి. ఒకవేళ ఎవరైనా రాయాలనుకుంటే సెప్టెంబర్ 5 నుంచి ఉన్న exams కూడా మీకు రావాలనుకుంటే, ఇవి కూడా రాయాలనుకుంటే ఈ దిగువన కనిపించేటువంటి నెంబర్లకు కాల్ చేయండి, మేము ఎత్తుతాం. ఒకవేళ ఎత్తకపోయినా కంగారు పడొద్దు విద్యార్థులారా, ఖచ్చితంగా తర్వాతైనా కాల్ చేయడం అనేది జరుగుతుంది. సో ఎగ్జామ్ రాయాలనుకునే వాళ్ళు ఈ నెంబర్లకు కాల్ చేయండి. ఆ ఎగ్జామ్ ఎలా రాయాలి, ఎలా పర్చేజ్ చేసుకోవాలనేటువంటిది నేను మీకు తెలియజేస్తాను, మా స్టాఫ్ తెలియజేస్తారు. ఇక ఏం చేసినా సరే మీరు ఈ చివరి సమయంలో మాత్రం చాలా అలర్ట్గా ఉంటూ మంచిగా చదువుతూ మంచి పొజిషన్కి రావాలని ఒక గురువుగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ అటువంటి ఆశీర్వాదం మీకు ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.